నగర్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గోల్డ్ కాయిన్లు ఇచ్చిరట. చూడు, ఎమ్మెల్సీ ఎన్నికలకు పంట పండుతుంది, ఓటర్ల పంట పండుతుంది ఒక పక్క. కాకపోతే పైసతో కూడుకున్నటువంటిది ఇవాళ రేపు ఏదున్నా కానీ ఓటర్లకు సంబంధించింది. ఎక్కడ పైసా, ఏమవుతుంది, ఎవరు పైసా, ఎవరు పంచుతురు, ప్రలోభాలకు గురి చేస్తుర్రా? ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, పైసల్ని అవన్నీ ఇవన్నీ పట్టుకుంటుంది. ఇట్లాంటి ఏమైనా కథలు పడ్డరా మంచిగా ఉండదు అని చెప్పి పట్టుకుంటుంది. మరి ఈడేమైంది, ఎందుకు పట్టుకుంటలేదు, కారణం ఏమి? ఇంత బహిరంగంగానే ఎట్లా వచ్చింది చర్చ ఇక్కడ? మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి వార్త ఒక్కసారి చూద్దాం. ఇది మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు క్యాండిడేట్లు పెద్ద ఎత్తున ప్రలోభాలకు తెరదీశారు. ఓ పార్టీ క్యాండిడేట్ ఒక ఓటరుకు వన్ టైం సెటిల్మెంట్ కింద సుమారు నాలుగు లక్షలు ముట్ట చెప్పినట్లు తెలుస్తుంది. మరో పార్టీ క్యాండిడేట్ సుమారు ఐదు లక్షల దాకా ఒప్పుకొని ఆ రెండు పాయింట్ ఐదు లక్షల మొదట ఇచ్చి గెలిచాక మిగిలిన మొత్తం ఇస్తానని చెప్పినట్లు సమాచారం. మరోవైపు బుధవారం రాత్రి బీఆర్ఎస్ క్యాంపులో గందరగోళం నెలకొంది. క్యాంపులో ఉన్న కొందరికి పూర్తి స్థాయిలో డబ్బులు రాకపోవడంతో గురువారం ఓట్లు వేసేందుకు రామని మొండికేసినట్టు తెలిసింది. దీంతో ఆ పార్టీ క్యాండిడేట్ వాళ్ళను బుజ్జగించేందుకు రెండున్నర తులాల బరువు ఉన్న గోల్డ్ కాయిన్స్ ను తెప్పించి పంపిణీ చేసినట్టు ప్రచారం జరుగుతున్నది. ఆ గోల్డ్ కాయిన్స్ కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అబ్బాబ్బాబ్బా, బంగారం ఇచ్చి లేకపోతే లక్షల కొద్ది డబ్బులు ఇచ్చా సరే కానీ ఓట్లయితే తెప్పించుకోవాలి, గెలవాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్గా. ఎందుకంటే రాజ్యాంగం ఎటన్నా పోనీ ఏమన్నా కానీ వాళ్ళకు ఓట్లు ఓట్లే ముఖ్యం.